Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మరి ఈరోజు ముక్కోటి ఏకాదశి కదా, ఎంతో పవిత్రమైన రోజు. అసలు ఈరోజు ఎంత స్పెషల్ అంటే కోటి పుణ్యాలకు సాటి ఒక ముక్కోటి ఏకాదశి అని అంటారు కదా. మరి ముక్కోటి ఏకాదశి అందరూ కూడా ఆ రోజు స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి అని తెల్లవారుజామునే చక్కగా లేచి తలస్నానం చేసి మనసు శరీరం రెండూ కూడా పరిశుద్ధంగా ఉంచుకొని స్వామివారిని దర్శనం చేసుకోవటానికి దేవాలయాలకు వెళ్ళే రోజు. ఎలాంటి వారు కూడా ఏదో ఒక చోట ఒక్క దేవాలయంలో అయినా స్వామివారిని దర్శనం చేసుకోవాలని కోరుకుంటారు. మరి అలాంటి ముక్కోటి ఏకాదశి గురించి కొద్దిగా మనం ఈరోజు తెలుసుకుందాం. ఏడాదికి ఎన్ని ఏకాదశులు వస్తాయి? 24 ఏకాదశులు వస్తాయి. మరి ఏంటంటే ఇది సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారనమాట. దాన్నే మనం ముక్కోటి అని అంటాం, ముక్కోటి ఏకాదశి. అయితే ఏంటంటే ఈరోజు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని మనకి ఒక నానుడి. అయితే వైష్ణవాలయాల్లో మరి ఉత్తర ద్వారం ద్వారా భక్తులు భగవంతుణ్ణి దర్శించుకుంటారు. ఎప్పుడు సూర్యుడు ధనస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే సమయం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుందన్నమాట. అయితే పరమ పవిత్రమైన ఈ రోజున ఉత్తర ద్వార దర్శనంతో స్వామిని దర్శించుకుంటే జన్మ జన్మల పాపాలు తొలగిపోయి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని అంటారు కదా. శేషతల్పం మీద శయనించే విష్ణుమూర్తిని దర్శించుకోవడానికి వైకుంఠానికి తరలి వెళ్ళే ముక్కోటి దేవతలతో కలిసి స్వామి భూలోకానికి వచ్చే శుభ సందర్భమే ఈ వైకుంఠ ఏకాదశి. ముక్కోటి ఏకాదశి రోజు విష్ణు దర్శనం తర్వాత పూజ చేసి ఉపవాసం ఉంటే మనకి అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుందన్నమాట. మరి ఏడాది మొత్తంలో వచ్చే 24 ఏకాదశుల్లో ముక్కోటి ఏకాదశి రోజున చేసే ఉపవాసం విశేషమైన ఫలితాన్ని ఇస్తుందని మనకి పండితులు చెప్తుంటారు కదా. ప్రతి ఏకాదశికి కూడా ఉపవాసం ఉంటారు చాలామంది. అయితే ఈరోజు చేసే ఉపవాసం మాత్రం చాలా విశేషమైందనమాట. అసలు మనము వెతుక్కుంటూ ఉంటాం, ఏంటది, ఎక్కడో ఉన్నాడు దేవుడు, మనకి మనం వెళ్ళాలి, చూడాలి, కలవాలి అని. అయితే ఎక్కడున్నాడు దేవుడు? విష్ణువు ఉండే గుహ ఎక్కడో లేదు, దేహమే దేవాలయమని శాస్త్ర నిర్ణయం. మన దేహంలో ఉన్న దేవుణ్ణి దర్శించుకోలేకపోవడమే మనం చేసే తప్పు. ఎక్కడో ఉన్నాడని పరుగులు తీస్తూ ఉంటాం. మరి ఇది కైవల్యోపనిషత్తు తెలిపినట్టుగా ప్రతి మానవ హృదయం అంటే, హృదయం అంటే అసలు ఒక గుహ, ఎంత లోతుకెళ్ళాలో మనకే తెలియదు అసలు. కానీ మన హృదయం అనే గుహలోనే ఈ పరమాత్మ ప్రకాశిస్తున్నాడన్నమాట. నిహితం గుహాయాం విభ్రాజతే. మరి మనకి అంత దగ్గరగా మనలోనే ఉన్న పరమాత్మను ఉద్దేశించి ఏకాదశి వ్రతాన్ని నియమంగా ఆచరించడం అంటే మరి అసలు ఏంటది? నెయ్యిలోనే ఉన్నాడు కదా, ఇంకా ఉపవాసం ఏంటి అని అడిగితే ఉపవాసం ద్వారా ఏం జరుగుతుంది అనేది కొద్దిగా మనం తెలుసుకుందాం. ఏకాదశేంద్రియాలను నిగ్రహించి పూజ, జపం, ధ్యానం మొదలైన సాధనల ద్వారా ఆరాధించడమని భావం అన్నమాట. మనకి పంచ జ్ఞానేంద్రియాలు అంటే తెలుసు కదా, కళ్ళు, చెవులు మొదలైనవి. పంచకర్మేంద్రియాలు కాళ్ళు, చేతులు మొదలైనవి. అలాగే మనసు అనే 11 ఇంద్రియాల ద్వారానే మనం పాపాలు చేస్తాం. ఆ 11 అజ్ఞానానికి స్థానం అన్నమాట. అందుకని 11 స్థానాల్లో ఉన్న అజ్ఞానానికి ప్రతినిధి అయిన మురాసురుణ్ణి జ్ఞానప్రదాయినైన ఏకాదశి మాత్రమే సంహరించగలదు. అందుకే ఏకాదశి వ్రతాన్ని నిష్ఠగా ఆచరించిన వారు జ్ఞానవంతులు అవుతారన్నమాట. మరి ముక్కోటి ఏకాదశి రోజు మనము చక్కగా అనుకున్నాం కదా, మనసు శరీరము అన్నీ పరిశుద్ధంగా ఉంచుకొని చక్కగా స్వామి దర్శనం చేసుకొని వచ్చి పూజ చేసుకోవాలి. మరి ఈరోజు పూజ చేసుకోవడము అంటే మనకి ఎంతో పవిత్రమైన మాసంలో వచ్చే ఏకాదశి కదా ఇది. మరి అలాంటప్పుడు ఈ పూజ ఏం చేస్తాము మనము? రోజు కూడా మనము తిరుప్పావై చదువుకుంటున్నాము. ఈ తిరుప్పావైలో రేపు స్పెషల్ అనమాట. ఈ ముక్కోటి ఏకాదశి రోజు బాగా స్పెషల్ అయిన రోజు అనమాట. అమ్మవారు మరి గోపికలు వాళ్ళందరూ కూడా స్వామివారి దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తారు. అన్నీ కూడా వారికి ఏం అసలు స్వామివారు మనల్ని చూస్తున్నారా లేరా అనేది కూడా వీళ్ళకి అనుమానం అన్నమాట. సరే, స్వామివారు ఏం కావాలి అని అడుగుతారు. మరి వారికి ఏం కావాలి అనేది చెప్తారు గోపికలు. ఎలాగా? పాసుర రూపంలో. మరి ఆ పాసురం ఏం పాసురము, ఎలా చదవాలి అనేది మనము తెలుసుకుందాము. ఇది చాలా గొప్ప విషయం అండి ఇది మాత్రం ఈరోజు. అందుకే ఈరోజు చాలా స్పెషల్ అన్నమాట. మాలే మணிవన్న మార్గళి నీరాடுవాన్ மேலையார் செய்வனகள் வேண்டுவன கேட்டியேல் ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்து உன் பாஞ்சசன்னியமே போல்வன செங்கங்கள் போயப்பாடுடையனவே சால பெரும்பறையே பல்லாண்ணி செய்ப்பாரே கோலவிளக்கே கொடியே விதானமே ஆலிநிலையாய் అరుళే లోరెంబావాయ్ అని అడుగుతారనమాట. ఏంటి స్వామివారు వారికి ఏమేం కావాలో వస్తువుల రూపంలో అడిగినప్పటికీ ఆ వస్తువులు అన్నీ కూడా మనకి మన జీవితానికి కావలసినవి ఆ రూపంలో అడగడం అనేది ఆండాళ్ళు యొక్క గొప్పతనం అన్నమాట. మనకు ప్రసాదించేవన్నీ కూడా అనుభవాలైన ఏ వస్తువులు అని మనం అనుకుంటాము, అవి కాదు. అవి కానీ స్వామివారి దగ్గర ఉన్నవే వీరు అడిగారు. స్వామివారి దగ్గర ఉన్నవి ఆయన త్యజించడు. మరి ఎలా ఇస్తాడు? అవి మనకి ఇవ్వాలి అంటే ఆయన రావాలి, వాటితో పాటు ఆయన రావాలి మన దగ్గరికి, మనలోకి రావాలి అనే కోరిక ఈ విధంగా అండాళ్ళ అమ్మవారు పాసుర రూపంలో కోరి మనకి అనుగ్రహించిన ఇంత ఉత్తమోత్తమమైన పాసురం అన్నమాట ఇది అనుభవం. ఇలాంటి పూజ చేసి మరి శ్రద్ధగా ఉపవాసం చేసి స్వామివారిని కొలిచే మంచి రోజు ఇది. అందుకని ప్రతివారు కూడా చక్కగా ఈ రోజుని మంచి పవిత్రమైన దినంగా భావించి ఈ అవకాశాన్ని వదులుకోకుండా స్వామివారిని, మనలోనే ఉన్న స్వామివారిని దర్శించుకుంటానికి మార్గం వెతకడానికి ప్రయత్నిస్తారని కోరుకుంటూ మరి రేపు మళ్ళీ కలుసుకుందామర్రా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.